నమస్తే. ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిరంతరం మన ఛానల్లో చేస్తూనే ఉన్నాను. ఈరోజు ఒక ముఖ్యమైన వ్యక్తిని కొన్ని ఆధ్యాత్మికమైనటువంటి క్వశ్చన్స్, అలాగే మనకి ఎన్నో విషయాల మీద కొన్ని డౌట్స్ ఉంటూ ఉంటాయి. ఇది నిజమేనా, ఇది ఇంతవరకు నిజం, ఈ విషయంలో ఇంత వాస్తవం దాగి ఉందా, ఇలాంటివన్నీ మనకి డౌట్స్ ఉంటాయి. ఒక ముఖ్యమైన వ్యక్తిని లేదా ఆధ్యాత్మికంగా సేవల్ని అందించే వ్యక్తుల్ని కలిసినప్పుడే ఆ యొక్క ప్రశ్నలకి సమాధానాలు దొరుకుతాయి. అలాంటి కార్యక్రమం ఇది ధర్మ సందేహాల ద్వారా. ఈరోజు శ్రీశైలం పీఠాధిపతి శ్రీ అశోకానంద భారతి గారిని కలవబోతున్నాను, మాట్లాడబోతున్నాను. మీ అందరికీ కూడా చాలా చక్కటి ప్రశ్నలతో ఆయన సమాధానాలు చెప్తారు. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. నమస్కారం
ఓం నమ శివాయ. శ్రీశైల మల్లికార్జున బ్రహ్మ ఆశీస్సులు అందరికీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం నమ శివాయ.
గురుగారు. చాలామంది అంటే పూర్వకాలంలో నా చిన్నతనంలో చాలా చిన్నప్పుడు ఇంటికి కోయదొరలు రావటం, లేకపోతే సోది చెప్పేవాళ్ళు రావటం, ఇలా వస్తూ ఉండి ముఖాన్ని చూసేసి వాళ్ళ ఇంట్లో జరిగిన విషయాలు చాలా తూచా తప్పకుండా చెప్పడం అనేది చిన్నప్పుడు చూస్తాం. ఈ మధ్యకాలంలో అసలు అవి కనపడిన సందర్భాలు లేవు. అయితే అసలు ముఖాన్ని చూసి జాతకాలు కానివ్వండి, మన ఇంట్లో ఉన్న దోషాలు కానివ్వండి, అసలు మన గురించి కానివ్వండి చెప్పే అవకాశం ఉందా? ముఖ పోలికలను బట్టి మన లైఫ్ స్టైల్ అనేది ఉంటుందా అసలు?
100% అండి. ఇది మంచి క్వశ్చన్. ఎందుకనంటే శాస్త్రాన్ని నమ్మాలా నమ్మకూడదా అనే దానికి ఇది మంచి అవగాహన. ఇప్పుడు అవతలోడు చెప్పింది కరెక్టా కాదా అనడానికి నువ్వు విశ్లేషించడానికి నువ్వు గొప్పోడు అని కాదు. నువ్వు శాస్త్రాన్ని తెలుసుకుంటూ మాట్లాడితే విశ్లేషించగలుగుతావు. మనం శాస్త్రం తెలియకుండా మాట్లాడే వాళ్ళు చాలామంది ఉంటారు. ఆ విశ్లేషణ గురించి నేను వెళ్ళట్లేదు. ముఖ కవలికలు బట్టి చాలామంది మనలో చాలామంది అనుభవంలో ఉండి ఉంటారు. ఎందుకంటే పల్లెటూరులో పుట్టిన వాళ్ళకి ఎవరో ఒకళ్ళు వచ్చి గబక్కన కాటికాపర్లు కానీ వీళ్ళందరూ వచ్చి అయ్యా నీ ఇంట్లో ఇది జరిగింది, నీకు ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఇలాంటివి అనేవి చెప్తూ ఉంటారు. అదేది నీ మొహం చూసి చెప్తారు, నీ జాతకం చూసి కూడా చెప్పరు. అది కరెక్టా కాదా? 100% కరెక్ట్ అండి. ఎందుకంటే ఒక మనిషి ఒక ఉపాసన చేస్తున్నప్పుడు, ఒక విద్యని నేర్చుకున్నప్పుడు, లేదా ఒక ఉపాసన చేసేటప్పుడు అతనికి ఎంతో కొంత పవర్ ఉంటుంది. ఆ పవర్ వల్ల అతను చెప్తాడు. ముఖంలో కొన్ని స్థానాలు బట్టి మనిషి యొక్క జీవితం ఏర్పడుతూ చెప్పవచ్చు. ఎందుకంటే కనులు నీ మొహంలో ఏం చెప్తుంది అంటే నీ యొక్క లైఫ్లో బాధలు ఎలా ఉన్నాయో చెప్తుంది. నీ కంటి రెప్ప నీ జీవితంలో ఎంతవరకు ఇబ్బందులు వస్తాయి అంటే ముఖశాస్త్రం గురించి మనం కూడా దాన్ని చెప్తూ వెళ్తుంటాం. కన్ను రెప్పలు ఎలా ఉన్నాయి, తర్వాత కళ్ళు ఏ రంగులో ఉంటే ఏం జరుగుతుందని కూడా చెప్పవచ్చు. తర్వాత జుట్టు వల్ల కొన్ని ప్రాబ్లమ్స్ అనేవి చెప్పవచ్చు. అంటే శాస్త్రం అనేది ఇది కూడా ఒక శాస్త్రం ఉంది. కానీ ఈ శాస్త్రం గురించి ఇప్పుడు మనం లోతుగా వెళ్ళటం లేదు. శాస్త్రం గురించి కూడా మనం తర్వాత తదుపరి వీడియోస్లో చేసుకుంటూ వెళదాం. ఒక్కో వీడియోలో మీకు మొహంలో ఏ యొక్క ఫేస్ వల్ల ఏముంటుంది, ఇప్పుడు కనుబొమ్మలు ఏ టైప్లో ఉంటే ఏమవుతుంది, కనుబొమ్మలు ఏ టైప్లో ఉండాలి, తర్వాత పెదాలు లావుగా ఉంటే ఏమవుతుంది, కళ్ళు లావుగా ఉంటే ఏమవుతుంది, కళ్ళు చిన్నగా ఉంటే ఏమవుతుంది, చెవులు ఎలా ఉంటే బాగుంటుంది, ఇలాంటి విషయాలు ముఖశాస్త్రం గురించి కూడా మనం చాలా చెప్తూ వెళదాం. ఇప్పుడు ప్రశ్న అనేది మనం అడిగింది చెప్పొచ్చా చెప్పకూడదు అంటే 100% చెప్పొచ్చు అని చెప్తాను నేను. ఎందుకనంటే ఇది కన్ఫామ్గా ఎందుకు చెప్పేవాళ్ళు, ఇదివరకు చెప్పేవాళ్ళు అండి, మీరు నమ్మినా నమ్మకపోయినా ఇది రియల్. ఎందుకనంటే ఒక వ్యక్తి ఆ మొహాన్ని చూడడంలోనే తనకి తెలియకుండానే కొన్ని వర్డ్స్ వస్తుంటాయి, అంటే మాటలు వస్తూ ఉంటాయి. ఈ మాటలు ఎలా వస్తాయంటే వాడింట్లో ఏం జరిగింది, గతంలో ఏం జరిగింది కూడా చెప్పడానికి ప్రయత్నిస్తుంటాడు. అంటే ఆ తత్వాన్ని ఇవ్వగలిగింది అమ్మవారి ఉపాసన కానీ ఇలాంటి విషయాలు. దీన్ని శాస్త్ర ప్రకారంగా చూసుకుంటే మాత్రం శాస్త్ర ప్రకారం కూడా దీన్ని అంగ సాముద్రికం అంటారు. అంగ సాముద్రికంలో మనిషి యొక్క తత్వాల్ని మనకి ఇదివరకు ప్రాచీనంలో రాసి పెట్టారు. ఎందుకంటే మనకు సంబంధించినంత వరకు కూడా ఎవరు ఏ టైప్లో ఉంటే మనకు అన్నీ కూడా శాస్త్రాలు, అన్ని శాస్త్రాలు కూడా ఉన్నాయి. ఈ శాస్త్రాలు మన పరిజ్ఞానంలో తీసుకొని ఒక్కోటి ఒక్కోటి చర్చించుకుంటే మన ఫేస్ బట్టి మనకున్న సమస్య ఏంటి, మనకున్న పరిష్కారం ఏంటి చెప్పవచ్చు. ఈ రోజు కూడా కొంతమంది సాధువులు కానీ కొంతమంది గురువులు కానీ వాళ్ళకు ఉపాసన బలం బట్టి నీ ఫేస్ చూడకంలో అని చెప్తుంటారు, నీ మొహంలో ఏం కనపడుతుంది సినిమాలో చూస్తుంటారు చూసారు, ఆ టైప్లో చెప్పడానికి కూడా ప్రయత్నిస్తుంటారు. ఎందుకంటే అది రియల్గా ఉంది. రియల్గా ఉన్నదాన్ని మనం అది కొంతమందికే ఉంటుందండి, అందరికీ ఉండదు. నేను అందరికీ ఉంటుందని చెప్పట్లేదు. ఆ అవగాహన లేకుండా మీరు వెళ్ళడం మీ తప్పు. అందుకని అవగాహనతో వెళ్ళండి. కొంతమంది చెప్తుంటారు, ఎందుకంటే ఆ యోగం వాళ్ళకి ఎక్కువగా ఉండదు. ఫేస్ చూడడంలోనే దాని యొక్క శాస్త్ర ప్రకారం అయితే మనం చెప్పవచ్చు. శాస్త్రం కాకుండా ఇది కూడా ఉన్నది కాబట్టి కొంతమంది ఇళ్ల ముందుకు వచ్చి చెప్తూ ఉంటారు. అది రియల్. కంపల్సరీగా వాళ్ళకి ఉపాసన బలం ప్లస్ ఆ మొహం చూడడంలో వాళ్ళకు తత్వాలు ఏర్పడతాయి. తత్వం నుంచి వాళ్ళ జ్ఞానాన్ని ఏర్పరచుకొని వాళ్ళు వివరంగా చెప్పడానికి ప్రయత్నిస్తారు. అలా కూడా మనం చెప్పడానికి అవకాశం ఉందని చెప్పుకోవచ్చు.
ఓకే, సో అదండి, ముఖాన్ని చూసి కూడా చెప్పేవాళ్ళలో కాస్తో కూస్తో ఉంది అని ఇంతకుముందు నమ్మేవాళ్ళు. ఇప్పుడు గురువుగారు చెప్పిన దాన్ని బట్టి 100% వాళ్ళకి అనేది దైవత్వం అనేది ఉంటుంది, వాళ్ళకి ఆ ఉపాసన జ్ఞానం ఉంటుంది కాబట్టి వాళ్ళు అలా చెప్పడం జరుగుతుంది. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా దీనికి సంబంధించి చాలా వీడియోస్ చేసే ప్రయత్నం చేస్తాను. ఇక ఈ వీడియోని అందరూ లైక్ చేసి మ్యాక్సిమం అందరికీ షేర్ చేయాలని కోరుకుంటున్నాను. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీరు గురువుగారితో ఎలాంటి వీడియోస్ చూడాలనుకుంటున్నారు, మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నాయి, ఈ విషయాలు కూడా ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. దానికి సంబంధించిన వీడియోస్ కూడా చేసే ప్రయత్నం చేస్తాను. మరో తదుపరి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.